ఈ
ఏ కళ్ళు చూడు అంటుందా?
ఏ అదిరింది చంద్రం అదిరింది.
ఏ పైకి అనుకో, పైకి పైకి పెట్టుకో.
ముగ్గులు వద్దు.
ఆహా, ముగ్గులే బాగుంటాయి. లాంటి ఆదర్శ కూడా వస్తా తీసుకుంటుంది అక్షయ్ కూడా.
ఈ అమ్మాయి పెట్టినాయి.
నువ్వు పెట్టుకో, ఆడపిల్ల అయ్యి.
సరిగ్గా
ఏయ్ రా ఇడ్డు.
ఏం నచ్చింది నాన్నకి?
నువ్వు పిల్లలు సరిగా అయినప్పుడు అయ్యి నువ్వు అన్నీ ఏది కాదు.
నీకు ఇది నచ్చింది అస్తా, అది చాలా బాగుంది.
కొబ్బరి ఉండదంట దానికి.
ముగ్గులు.
పెట్టుకో.
తాత తాత
అట్టుంది మా అమ్మాయి కళ్ళజోడు పెట్టుకుంటే. పెట్టుకోమా?
సరిగా మెడకాయ సరిగా
తాత
అటు తిప్పు కాదు, ఇటు తిప్పి పెట్టుకోవాలి.
ఏం చూసింది?
అయ్యో మెరిగిద్ది మెల్లంగా. ఏయ్ హాయ్ చెప్పిగా. హాయ్, ఎలా ఉందో కామెంట్ చేయండి. అడుగు స్మైల్ ఎటా రెండు చేతులతమ్మా.
చేపట్టడం వెళ్దాం.
ఎవరికి తాతగా? సుమ్మంగా
తాత
తాత సుమ్మంగా చెప్పట.
ఏది ఇదేనండి ఇదేంటి?
ఏమో మరే. ఓకేనండి, ఇంకా నిన్నటి రోజున అయితే అమ్మ వాళ్ళ కాడికి అయితే వచ్చాము. ఇంటికాడ పండగ అయితే చాలా బాగా జరుపుకొని మధ్యాహ్నం 2 నుంచి అయితే అమ్మ వాళ్ళ కాడికి అయితే వచ్చాము. ఇంకా ఆశ్రిన్ వచ్చేసి ఈ విధంగా అయితే రెడీ అయింది. జిల్ జిల్ జిగిల్ రెడీ అలా. అబ్బ కళ్ళు
తర్వాత పాడుకెళ్తున్నాం.
ఇంకొకేనండి, మాకు వచ్చేసి మా అమ్మ మా నాన్న వీళ్ళిద్దరూ కలిసి నాకు మా అన్నయ్యకి మా తమ్ముడికి ముగ్గురికి అయితే బట్టలు అయితే తీసుకున్నారు. మరి ఏమేమి తీసుకున్నారో చూసేద్దాం. Full happy.
ఏది నీకు?
ఇది వచ్చేసి నాకు శారీ. ఏ శారీ వచ్చి చూపిద్దామా?
నాకు
ఆర్ఎస్ బ్రదర్లో తీసుకొచ్చారా?
అవును
అబ్బో మామూలుగా లేదా, బాగుంది.
బాగుంది.
ఇది వచ్చేసి లైనింగ్ ఫాల్స్ కూడా వచ్చింది ఒకసారి.
ఎందుకులేని లైన్ రంగు ఒక్కటే తీసుకెళ్ళలేదు, తీసుకుందాం నా లోపలైతే మరి ఇంకా పొద్దు కట్టని వచ్చేసింది.
ఇదిగోండి, ఇంక ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదిగో అన్నయ్య చూపిద్దాం, ఇది చూపించాను. ఇదిగో
బాగుందా?
బాగుంది కదా. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది. మ్యాచింగ్ చాలా బాగుంది, బాగుండిద్ది.
బాగుంది.
బాగుండిద్ది. ఇది నాకు బాగుండిద్దా?
బాగుంటుంది.
ఇలా వేసినది
నేనుండి పిల్లలు తీసుకుందాం అంటే అండి అలా ఎందుకులే మన పిల్లలు తీసుకుని మనం ఆనందం కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుంటారులే అని చెప్పాడండి వాళ్ళ డాడీ.
అది.
అందుకోసమైన కూతురు కొని తీసుకున్నాడు ఈ శారీ. అలాగే అండి
శారీ అయితే చాలా చాలా బాగుంది. అబ్బో, ఇది వచ్చేసి బ్లౌజ్ అంటే ఇంక ఇలా పెట్టుకోవాలి, ఇది ఇలా పెట్టేసి ఇలా పెట్టుకోవాలి, అలాగే చేసింది.
జాకెట్ అండి ఇది. బాగుంది, రెండు కాంబినేషన్ బాగుందండి.
ఇంకా
చూసేయండి.
ఈ శారీ అయితే ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. ఓకే, ఇదంతా వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే పూసలు అయితే వచ్చినాయి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అంతా ట్రెండ్ ఇదేనండి. ఇంతకుముందు పంజార్ చీరలు వచ్చినాయి, ఇప్పుడు ఆ పంజార్ పోయి ఈ విధంగా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన వాళ్ళ బట్టలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. మీరు అనొచ్చు ఏం నీకు ఒక్కదానికే తీసుకున్నారా వాళ్ళిద్దరు లేరా అని మీరే కామెంట్ చేస్తారు. అదంతా ఎందుకు అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ముందు జాగ్రత్త కోసం మా ముగ్గురికి అయితే తీసుకున్నారు.
అయ్యి అన్నాయి బట్టలు
ఇది అన్న ఇదా? వావ్, ఇది భలేగుందే అన్న ఇది
వెనకాల బాగుంది. రేపు నేను సీనియర్ కార్డు తీసుకుందాం అనుకున్నా, ఈ తర్వాత ఇస్తాలే. అదే కింద బాగా ఎంబ్రాయిడింగ్ వచ్చింది,
బాగుంది. అన్న షర్ట్ బాగుందా?
బాగుంది.
క్లాత్ బాగుంది.
అసలు ఎంత మందం ఉందో అసలు ఆ గేట్లు కానీ
చాలా మంది ఉంది, చాలా వాళ్ళు ఉండేది కూడా. ఇది రెండు స్టెప్లు ఉంది ఇది.
మరి బాగా మందం ఉందమ్మా.
రెండు స్టెప్లు బట్టలు ఇది.
అసలు బట్టలు అయితే అసలు విజయవాడ కదా, విజయవాడ అనిపించింది.
ఇది పొంతులమ్మ చీర, ఇది పొంతులమ్మ చీర,
పంతులమ్మ చీర, పంతులమ్మ చీర అది.
ఈ కాడ సుబ్బుకండి, సుబ్బుకడ
పంతా చీర కదా తమ్ముడి.
ఇది వచ్చేసి కూడా మా తమ్ముడికి మా అత్తలు కాడే తీసుకొచ్చారా ఆర్ఎస్ బజార్లోనే.
తెచ్చాను మొత్తం ఆడే.
బాగా మామూలు రేట్ అవ్వలేదు మీకు. అంటే ఇద్దరు అన్నదమ్ములకి మ్యాచింగ్ మ్యాచింగ్ తెచ్చారా?
అంటే అబ్బాయి అన్న ఇది వేరే, వాడే చిన్న కాళ్ళు తెచ్చాను, ఇంకా చిన్నాడు కదా కొద్దిగా వాడు అంటే వాడికి తెచ్చాము.
అదే రంగులు వెళ్ళి మీరు.
ఆయన బాగుంది.
బాగుంది ఇది కూడా, రెండు కలర్ బాగుంది. ఇది వైట్ లో బ్లాక్ వచ్చింది, ఇది బ్లూ లో బ్లాక్ వచ్చింది.
అయ్యో అన్న
రెండు బాగుంది.
నీ కాంబినేషన్ మ్యాచింగ్ ప్యాంట్లు
మ్యాచింగ్ ప్యాంట్.
దాంట్లో ప్యాంటు కాదు, ప్యాంటు కలదండి కాదమ్మా, చూసి తెచ్చు, చూసి తెచ్చి చూడు అన్నయ్య సరిపోద్ది లేకపోతే
అవును పెద్దదైతే అనుకుంటాం ఇది. అబ్బాయి కావాలి ఎంత లేదే. అన్నయ్య సరిపోయింది, ఇది సుబ్బుకి సరిపోదు. వాడు కావాలి ఎంత ఉండదుగా. చూద్దాం, చూసుకుని వాళ్ళిద్దరే వాళ్ళ ఇష్టం.
లేకపోతే అన్నయ్య కన్నా ఉంచుకుని లేకపోతే వాళ్ళకన్నా ఎవరో ఒకరు వేసుకుంటారులే.
అన్నయ్య తమ్ముడు వాళ్ళిద్దరు ఇంకొకటే కానీ అంటే కొంచెం అన్నయ్య సేమ్ లా ఉంటాడు, అబ్బాయి ఏమో సన్నగా ఉంటాడు కదా.
నేను అదే ఒకటి అన్నయ్యకే సరిపోద్ది అనుకుంటున్నాను, లేకపోతే ఇంకా అబ్బాయి ఇంకో ఏమైనా తీసుకుంటాం.
అన్నయ్యకే సరిపోద్ది, అబ్బాయికి ఇంకో ప్యాంట్ తీసుకోవచ్చు. బాగుంది బట్టలు.
ఏ నువ్వు చీర కట్టుకొని డ్రెస్ వేసుకున్నావా?
నేనా ఇంకేం కట్టుకున్నాను, నేను వస్తాను.
సరే సరే టైం అవుతుంది ఇంకా.
సరే అట్టుందా?
బాగుంది.
అన్నయ్యల బట్టల కంటే నా బట్టలే బాగా
అయ్యో
బాగుంది కదా. ఇదంతా బట్టను వచ్చేసింది చిక్కులు.
అది బాగా లాగుంది.
అది పొడుగు పెట్టకుండా ఇక్కడ
చేతి ఫుల్ హ్యాండ్స్ పెట్టను,
పెట్ట మామూలుగా కుట్టుకో.
మామూలుగా కుట్టుకో.
హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి ఇక్కడ దాకా.
జాకెట్ ఇది వచ్చింది దానికి
ఇదే జాకెట్.
పుల్లు పెట్టుకో.
పోస్టులు ఇరుగుతాయేమో అదే భయం.
అందుకని అన్నా కొంచెం ఎడం కుట్టుకో లైనింగ్
లైనింగ్ ఎలాగ
ఎట్టట లైనింగ్
చాలా చేతి పని చేసుకోవాలి ఇంక ఇదంతా.
చేతి పని
ఇది ఉండదు. ఫాల్ కూడా వేసుకోవడం కష్టమే. ఫాల్ ఎట్ట అయ్యాలో ఏంటో.
జాగ్రత్త చేసి తీసుకో ఏదైనా కానీ, మళ్ళీ పాడు చేసుకో పూసలు కూడా.
పోసలు
దీని లైనింగ్, ఇదిగో లైనింగ్ కలిసిద్దా?
కలిసింది ఇదే. మీటర్ ముక్క తెచ్చావా?
కలిసి
ఏ ఎప్పుడైనా మీటర్ వేస్తుంది అట.
ఎందుకు 80 పాయింట్లు సరిపోయింది అయితే నాకు.
మీటర్ లేని గుడ్డ కాదమ్మా, తీసుకో.
పాలు కూడా తెచ్చిందమ్మ అమ్మ.
పాలు కూడా తెచ్చింది మా అమ్మ నా కోసం. నువ్వేం తెచ్చావు మరి?
లంగా నాకుంది, నాకు రాకపోతే వాళ్ళే చూపిస్తారు.
నువ్వు చీర తెచ్చినకుండా అసలుకి ఎప్పుడు తీసుకొచ్చావు?
నీ చీర చేస్తాను నాయన బాగుంటే నీ బాగలేదని చెప్తా.
పండగ తెస్తానని చెప్పి మొన్న.
కానీ కానీ
అదేది కవర్.
నువ్వు తెచ్చిన నాయనమ్మ చీర
ఓకే అండి, ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాను. ఇంటికాడ ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టేసి నిన్నైతే పెద్దలాడే వచ్చేసాము.
నువ్వు పెట్టామంట.
ఇంక ఇంటికి వెళ్ళంగానే ఒడ్లు అయితే ఉన్నాయండి, అవి అయితే కొంచెం శుభ్రం చేసేసుకొని మళ్ళీ చేను కట్ర కొట్టించేసుకొని ఇత్తనం అయితే పెట్టుకోవాలా. మొక్కజొన్న పెడదామా తెల్లజొన్న పెడదామా? ఏది బాగుంటుందమ్మా?
మొక్కదానే వేద్దాం, తెల్లదాన్ని వేద్దాం నా
ఇదిగో ఎట్ట వచ్చింది ప్రింటింగ్ బాగుందా? ఇదిగో చూపి.
దాన్ని.
కొద్దిగా కిందకి పెట్టుకో మేడం, మరి పొట్టి పెట్టుకో.
మెడ కింద పెట్టు, కింద కింద.
కానీ కానీ నేను చదువుకుంటాను, ఎంతవరకు పెట్టచ్చు?
సరేనే, ఇంకా అది ఇంటికైతే బయలుదేరుతున్నాం. చూశారు కదా, ఇంకొక ఆడపిల్ల తల్లిదండ్రులు కాడికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది అనేది. కానీ నాకు అదృష్టం ఏంటంటే మరి నాకైతే అదృష్టం లేదు కాబట్టి ఇంకా నేనైతే మటుకి ఇంక రోజైనైతే మటుకు పాపం ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న అక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా తీసుకొచ్చి ఎప్పుడన్నా అడిగినప్పుడు బాబు మా అమ్మ వాళ్ళ కాడికి వెళ్దా ఉంటే ఇంకొచ్చి తీసుకొచ్చి వెళ్ళిపెట్టి వెళ్తూ ఉంటాను. తీసుకొచ్చి చూపించుకొని తీసుకెళ్తాను. ఎందుకంటే ఆడపిల్లకైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులు చూడాలని, వాళ్ళ తల్లిదండ్రులతో ఉండాలని, ఒక రోజైనా కానీ ఒక రోజు కాకపోయినా ఒక గంటను వాళ్ళతో గడపాలని ఎంతో సంతోషంగా ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే మటుకి ఇంకా వాళ్ళ తల్లిదండ్రుల కాడికి తీసుకొచ్చి చూపించుకొని తీసుకెళ్తాను. మరి ఎవరైనా ఆడపిల్ల అన్న తర్వాత తల్లిదండ్రులు కూడా చూడాలనిపిస్తుంది, వాళ్ళకి వీళ్ళకి చూడాలనిపిస్తుంది కాబట్టి ఇంకా పిల్లలు అయితే వాళ్ళ తాతయ్య అయితే మటుకే బాగా చూసుకుంటాడండి. ఇంకా చెప్పలేంది కాదు అది, ఎవరైనా కానీ అదృష్టం ఉండాలి. అంటే ఇంకా వాళ్ళకి ఏదైనా కానీ అడిగినా కానీ ఏదైనా తీసుకొచ్చి పెడతాం కానీ లేకపోతే చూసుకుంటున్నా కానీ కొడుకు బిడ్డల కంటే కూడా కూతురు బిడ్డలను బాగా చూసుకుంటాడు. దాంట్లో మటుకు కన్ఫామ్గా నేను చూడడంలో మటుకి నెంబర్ 1 చెబుతాను. మరి పాపం చూసారు కదా, ఇంక ఇంటికాడ అయితే ఎక్కడ పనులు అక్కడ అయిపోయినాడే. ఇంకా రాత్రి అయితే మటుకు చాలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనుకున్నాము. కానీ ఇంకా మామూలుగా హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి సరిపోయింది మాకు ఎలా అంత అయితే. ఇంకా అందుకని చెప్పైతే మరి ఇంకా రాత్రి తోట ఇంకా బిసెంట్ రోడ్డుకి అయితే వెళ్ళి ఇంకా రోజాకైతే కావాల్సిన అయితే ఇప్పించి తీసుకొచ్చాను. ఏమేమి తీసుకున్నా బిసెంట్ రోడ్లో మరి?
నేను వచ్చేసి బ్లౌజ్ వేయించాను, ఛార్జింగ్ అయితే తీసుకున్నాను, ఇంకా సెల్లుకి గ్లాస్ వేయించాను, ఆదర్శ్ గడికి బాస్కెట్ తీసుకున్నాను, ఇంకా ఏం తీసుకున్నాను
ఇంకా అయ్యాక నువ్వు తీసుకున్నావు.
ఇవేగా తీసుకున్నాను. వస్తూ వస్తూ కట్లెట్ తినొచ్చాం, పానీపూరి కట్లెట్.
రాత్రి పానీపూరి కట్లెట్ తినేసి
సరే బ్యాంగిల్స్ కూడా తెచ్చింది శారీ మీదకి, అవి అయితే చూసి ఇంక పెడతాం. ఓకేనా?
కొత్త సంవత్సరం కూడా మళ్ళీ రాబోతుంది ఇంకా.
ఇంకెన్ని రోజులు ఉంది? 5 days 3 days. ఏంది జుమ్మేలేవు?
జాడి ముగ్గు నాయనమ్మది పిల్లకి మనకు తెలుసు.
ఇంకోకేనండి, మా అమ్మగారు వచ్చేసి ఇంకా శారీ మీదకి అయితే ఇంకా డిజైన్ గాజులు కూడా తీసుకొచ్చింది. ఇవ్వండి, ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపాయలు కమా.
100 రూపాయలు అమ్మాయి.
100 రూపాయల సెట్టింగ్ ఏదైనా.
ఇంటి మీద 200.
ఏ చిన్న సైజు పెద్ద సైజు తెచ్చా?
ఇది ఆ సైజు దొరకలా. ఇది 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 సరిపోతుందా? రెండు సరిపోతాయా?
రెండు సరిపోతుంది. నా ఇది నువ్వు ఉంచుకోలే, ఇవి నువ్వు ఉంచుకోలే, ఇవి నేను చేసుకుంటా.
మంచిగా సరే, ఇది పెద్దగా ఇది సరిపోతుంది.
సరే ఇది నాకు పెద్దగా ఉండేగా. సరే మమ్మీ ఇప్పుడు ఏం తెచ్చుకున్నారు?
ఇదిగో ఇది
వామ్మో.
అమ్మాయికి గుట్టు
ఆశ్రితక పెట్టు.
చీర తెచ్చినప్పుడు తెచ్చాను మా నాయనమ్మకి.
అబ్బో పట్టు చీరలు తీసుకొచ్చావా అత్తగారికి?
ఎంత పెద్దగా ఉందని గుడుచుకోవాలి. అమ్మ
అమ్మమ్మకి నాన్నమ్మకి ఇద్దరు తీసుకొచ్చావా? పోనీలే. చీర లేదు మిషన్ మీద వేసారంటగా. చీర నాన్నమ్మ కమ్మకి ఇదే కుట్టించుకోకూడదు నానమ్మ.
వద్దంటే వద్దంటమ్మా, జాగ్రత్త వద్దా, మళ్ళీ జాగ్రత్త తెచ్చా.
అరే రే రే నానమ్మ ఈ జాకెట్ బాగుండదు నానమ్మ. ఏ పెద్ద పుల్లూరు కమ్ము.
కొంచెం అమ్మమ్మ కాడ తెచ్చా.
ఎట్లానేలే మీ అమ్మకి అత్తయ్య గారికి ఇద్దరు తెచ్చుకున్నావు. నేను కూడా తీసుకోవాలమ్మా. ఆడుగు.
కాటన్లో తీసుకో అమ్మమ్మ నాయన.
ఇప్పుడు ఏం తెచ్చుకున్నారు వీళ్ళు టిఫిన్?
ఇదిగో అయ్యగారు టిఫిన్ తెచ్చింది.
అబ్బా హాయ్ సూపర్ అని చెబుతున్నాడు చూడు. దోశ అమ్మా. ఏంది
అన్నీ చెప్తా.
మమ్మీ చదువుతా?
వేసుకెళ్తావా?
పెట్టి మనకేం చేసుకుంటావు నువ్వు కుట్టించుకుంటావు.
నాకు
ఏం బాగుంటుంది మీకు ఎవరికి బాగోదు ఇంకది. ఏయ్ టిఫిన్ తెచ్చుకున్నావా?
బియ్యం అతనికి
బో తలకాయ చూడండి గట్టిగా ఊపుతున్నాడా. దాంట్లోనే పెట్టేసామా?
తలకాయలు పెట్టా.
సరే అవి జాగ్రత్త పూసలు పోతాయి, టైం అవుతుంది. దా బాక్స్ దాంట్లో వద్దు, బ్యాగ్లో పెట్టు, బాస్కెట్లో పెట్టు. వాడు బాస్కెట్లో
కాల్ చేసుకోవాలి ఒకటి.
అవుతారు.
కవర్ పెట్టు. అవి నెయ్యి ఉంచుకో.
వేడి వేడి దోశ
ఎప్పుడు చేస్తున్నా బాగా రెడీ కానీ.
ఆస్త కళ్ళని నా మీద ఉంది, అందుకే పడిపోయింది.
మా అమ్మాయికి ఏం నా కూతురికి
మా అమ్మాయి కళ్ళు ఏం చూస్తుంది అమ్మాయి?
మా అమ్మాయికి ఏం నా కూతురికి
మా అమ్మాయి కళ్ళు ఏం చూస్తుంది అమ్మాయి? టిఫిన్ అయితే చాలా బాగుంది. బాగుందా? దా తిందాం కూడా. అక్షయ నీకోసం టిఫిన్ కావాలండి ఇటానా? అబ్బో
ఏంది? ఏంది?
నువ్వే తను కూడా
తిను తిను తిను.
నాన్న పెడుతుంటే అంటుంది ముందుగానే.
నా కూతురికి నేను పెట్టుకోవద్దంటే
అది
నీ మీ ఆశాలు నువ్వు పెడుతూ,
అది
నా కూతురికి నేను పెట్టుకో.
అది
నీ మీ ఆశాలు నువ్వు పెడుతూ.
అది
ఇందులో పూలు పెట్టా శ్రీ.
వస్తా. తల అప్పుడే జడ కొట్టుకున్నాగా నిన్న మోడల్ మోడల్ జడేసాకే చిక్కు చిక్కు అయిపోయింది. తినమా, తిని తిని బాగుంది. అబ్బా
అదే వస్తుంది వస్తుంది.
చట్నీ చట్నీ అయితే చట్నీ అయితే దానికి పెట్టలేదని డింగిరి ముద్ది.
బాయ్
బే ఏందమ్మా మా నాన్నకాడ నువ్వు సాగుతున్నా పిల్లవే.
బాయ్.
బాస్కెట్ అయితే రాత్రి కొత్తది కొనుక్కొచ్చా, 100 రూపాయలు అంట బాస్కెట్. ఆయనకి బాస్కెట్ లేదమ్మా, బ్యాగ్ నిండా పూసుకుని వస్తున్నాడు. మన బ్యాగ్ తీసుకున్నా ఛార్జింగ్ మరి తీమాకమ్మా, తీమాకు తీమాకు
పూల గులాబీ పూలు పెట్టుకో. అదే
పెట్టు, ఆస్తా పెట్టు, నాకు కూడా పెట్టుమా.
నీకున్నాయమ్మా.
రెండు జాలకు పెట్టుమా.
నాకు చిన్నట్లయితే.
క్లిప్లు ఉన్నాయా నీ కూడా ఉందా?
ఏమంది
ఏడమ్మా జుట్టు మొత్తం ఊడిపోయింది, ఏం లేదు అసలుకి.
ఇది కావాలి కదంటే రాలేదా?
ఈ హెయిర్ పెరగటానికి ఏదన్నా ట్రిప్ ఉంటే మీరే చెప్పండి, దాన్ని ఫాలో అవుతాను. అంతేగా ట్రిప్.
మన వదిన చారే అనుకుంది, అది సోమరం ఇంత పొడుగు.
నిజమమ్మ మర్చిపోయా. మా వదిన జుట్టు రేత్రికి రేత్రి చాలా పొడుగు పెరిగింది. ఏమైంది వాళ్ళు చూపించినప్పుడు లేదు కానీ నేను చెబితే వచ్చిందా? ఏమైంది తప్పు?
రాజీ ఫీల్ అయింది చెప్పకు.
ఎందుకు ఫీల్ అయ్యేది? రాజీ ఫీల్ అవటానికి ఉందే కదా చెప్పు.
నీ తల దాకా ఏందమ్మా చెప్పు.
అవునా, రేపు పొద్దున అడగాలి ఇంటికి పోయినాక. నీ హెయిర్ స్టైల్ సీక్రెట్ ఏందో చెప్పు మాకు కూడా. రెండు రెండు క్లిప్ ట్యాప్ పెట్టు ఉండు, ఒకదానికి క్లిప్ ట్యాప్, ఒకదానికి ఉండు, నాలుగు ఉన్నాయి కాడ, నాలుగు క్లిప్ ట్యాప్ ఉన్నాయి,
ఉండట్లేదు. ఏమో మూడు రెండు పెట్టా,
ఇంకా రెండు ఉన్నాయి మెల్లగా ఉంటుందా?
చెట్టు మొత్తం బాగా వెళ్తున్నారు.
ఎందుకు మా ఇన్ని ఒకటి పెట్టి మంచిది సింపుల్గా. రాస్తా స్కూల్ పోయేటప్పుడు పెట్టు, మూడు పెడితే అందుకే ఉండట్లేదు అయ్యి.
మూడు పెట్టా,
ఒకటి పెట్టి చాలు. పెద్ద పువ్వు ఒకటి పెట్టు.
ఇది పెట్టిందా?
నిన్న పెద్ద హైబ్రిడ్ గులాబీ పువ్వు అది పెట్టు బాగుంది. హైబ్రిడ్ గులాబీ పువ్వు 10 రూపాయలంట. ఇంకా ఆస్తా ఒకటి నేను ఒకటి రెండు తీసుకొచ్చా.
యాసిగా పెట్టు.
ఇంకా స్కూల్కి వెళ్ళిదిగా రోజు ఒకటి పెడతాను.
ఫ్రిడ్జ్ ఏమో చెడగొట్టుకుంటుంది.
ఫ్రిడ్జ్ కొనుక్కోవాలమ్మా రేపు, వడ్డీ డబ్బులు రాగానే ఫ్రిడ్జ్ ఒకటి కొనుక్కోవాలి.
కొనుక్కో, పిల్లలు అంటే దేని కొనుక్కొస్తుంది.
నెలకి 200 2000 పెట్టుకుంటే కట్టుకుంటే
అదే అట్ట అది కాక ఇది మన స్కీమ్ మీద రెడ్ ఆర్డర్ చూపిస్తున్నానా, వాడు ఒక లోన్ తీసుకున్నాడని.
పెద్దది పెద్దది తీసుకోండి, పెద్దది
పెద్దది తీసుకోను, చిన్నది తీసుకుంటా.
పెద్దది
మైనంగా
ఫోన్ చేసి చెప్పిండులే,
మైనంగా మైనంగా ఒకటి తీసుకున్నాను, పెద్ద ఎందుకు ఇంకా.
పగలగొట్టి బాగా చెయ్యి అన్నాడు.
30 ఏళ్ళు తీసుకున్నాం.
ఎందుకయ్యా అంత కాస్ట్లో?
బాగాలేదు. నువ్వు చిన్న తీసుకున్నా అదే రేట్ అయితే అదే పెద్దది.
ఏమొద్దు ఫ్రిడ్జ్ ఇప్పమా ఏదవుతే
సరే, ఇంకా మా కూతురు ఆడపిల్ల ప్రేమ కదా, ఇంకా ఫ్రిడ్జ్ ఇప్పి అమ్మ అంటుంది.
మరేం చేస్తున్నా?
సరేలే అమ్మ ఇప్పిస్తాలే అని నేను నీకు చెబుతాను, తొందరగా ఇప్పి అమ్మ అని చెబుతుంది.
ఏది నెల నెల కట్టుకోండి అమ్మ తీసుకొని అని చూస్తున్నారు ఇంకా అదే.
ఆడపిల్లలు పిల్లలు అయినా కానీ మన తల్లిదండ్రులు అడుగుతారండి, ఏం చేస్తాం మనం చెప్పి మనల్ని అడుగుతారండి, దానిలో తప్పేం లేదులే.
మరి ఇంకెవరిని అడగాల చెప్పండి మీరు.
కానీ
అరే బాస్తే మమ్మల్ని అంత తినిద్దా, ఇప్పుడే తింటుంది, సగం సగం తింటుంది. ఇక ఇప్పుడే గుజ్జుడు అడుగుతుంటుందో, ఇక పెద్ద అయితే మమ్మల్ని బతకనిది అనుకుంటా. చూడు అడు చూసిద్దా, చట్నీ చట్నీ మాత్రం
చట్నీ మాత్రం తిని చట్నీ మాత్రం
ఇంది పెట్టే పాప వాడితే అన్నం తినలేదు.
తిందాను.
అయిపోయింది. ఇంకేడని
ఇంకేడుంది, అయిపోయింది దోశ.
వాడు కూడా వేసిండే,
తినడా?
అమ్మమ్మ పెట్టినట్ల
వద్దులేదండి, వద్దు వద్దు, నువ్వు నాకు వద్దు, వద్దు నువ్వు తిను.
మా అమ్మమ్మకి నువ్వు తినవా పెట్టి. నా పిల్ల మూడు వచ్చినప్పుడు పెట్టాలా, అది ఆ పిల్ల స్టైల్. అక్ష నువ్వు పెట్టమ్మా,
వాడి కాడ లేదు, వాడి కాడ అయిపోయింది.
మంచిగా పడుతున్నా. కానీ మా కానీ పొద్దు పోతుంది, మళ్ళీ ఇంటికి పోయి కనబడుద్ది, పొద్దు పోద్ది, చలిగాలు తోలుద్ది. ఆడు పోయి ఆడు వెళ్దాం పార్క్, మన గుంటూరులో గాంధీ పార్క్ ఉన్నాయి, గుంటూరులో మార్కెట్ కాడలో గాంధీ పార్క్, ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఆస్తా కొంచెంప
అడగండి, అడగలుగుతారా? బాగుంటుంది.
ఆడిపిస్తాము. బాబా పిల్లని తీసుకుందరా. జిప్పు పోయిందమ్మా, జిప్పు అయిపోయాలా.
కట్టేలే తాడు కట్టా, రేపు పోయినా వేసుకొని తిరుగుతా చేస్తున్నావు.
పోయేస్తానమ్మా, నువ్వు జాగ్రత్త. ఆదర్శం ఎత్తుకుంటా.
అయ్యి చుట్టూ మట్టి
ఏందంట ఏమరే జాన్ ఫస్ట్కి వెళ్తున్నాం ఇంటికన్నా?
వెళ్ళాలమ్మా,
వాళ్ళు అలప చెప్పండి వస్తాం ఎప్పుడు కూడా మధ్యాహ్నం
రండి.
30 30 వెళ్తున్నాం.
30 తారీఖు వెళ్ళండి. నైట్ ఆడ ప్రార్థన ఉంది. ఏంది బండి ఎక్కుతావా? ఏడెక్కుతావా? ఎవరంటే ఎక్కించుకోవాలి. నువ్వు వెనక కూర్చుందిరా మాస్టర్.
నువ్వు వెనక్కి కూర్చుంది అమ్మా.
కళ్ళజోడు పెట్టుకుని వెనక కూర్చుంటే బాగుంటుంది అంటారు.
అబ్బాయి ఎంత పోతున్నావా?
జాగ్రత్త.
అసలు నీకేమైనా భయం ఉందా? మిస్ చెప్పమంటావా రేపు?
అట్లా మంచిది, గుడ్ గర్ల్.
చెప్పు. మొన్న ఏం చెప్పింది మిస్? మీ అమ్మలు కూడా సీసీ కెమెరాలు ఉండే నువ్వేం చేసినా మాకు తెలుస్తుందని చెప్పిందా లేదా?
ఏం చేయట్లేదు అమ్మాయి.
ఎక్కిద్ది కూడా.
ఆశతో గుడ్ గర్ల్ అంట స్కూల్లో. అదే రాయా
ఎక్కండి మీరు.
రావా? బ్యాగ్ ముందు పెట్టుకో.
బాయ్ బాయ్.
మనగా
ఆన్ చేసావా?
ఆన్ చేసి
పోతారా? అదే ఏమొస్తా బండి వేసుకొస్తాం.
మేము కూడా రానే. చాక్లెట్ సెంట్ కొట్టింది. చాక్లెట్ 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 సెంట్ కదా ఇది.
బాగా చదువుకోండి రాజీ, బాగా చదువుకో,
అవును పెద్దది.
బాగా చదువుకో.
గాలి పెడుతుంది.
మమ్మీ బాయ్ చెప్పు,
ఏ నువ్వు రావా?
చెప్పు బాయ్.
అది తగ్గి మాకు రా ఉంటుంది. సరే పాడు అవుతుంది. మళ్ళీ ఆ కళ్ళు ఆపడుతుంది ఇక కళ్ళల్లో, ఇక కళ్ళల్లో ఉంది. ఆగపడుతుందా నీకు? నీకంటే నాకే బాగుందంటే అసలు అమ్మ మాటలకి ఎలాగా పెట్టుకుంటా? అదిగో నీ మీద డాడీ
ఊరుకాక ఒళ్ళమ్మా బాగా.
ఏకాక్ష వాడు ఎక్కినా వెనకాల ఏందా ఆయన నలగ పెట్టాడు మొహం. ఐసా
ముద్దు కూర్చోటారా?
నేను అటు ఇటు కాలేసుకొచ్చు పైన కూర్చోబెట్టుకుంటా, అప్పుడే సరిపోయేది.
ఒక పైన కూర్చోబెట్టుకో. కాదు బాయ్ అక్షయ్, ముద్దు పెట్టు, ఒక్కటి ముద్దు పెట్టు.
ముద్దంటే పెట్టు. అబ్బో ఏం పెట్టింది.
నువ్వే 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 ఏం సోదేం పెట్టు. నువ్వే
కూర్చున్నావా?
సరేమ్మా జాగ్రత్త మరి, బాయ్.
బాయ్, జాగ్రత్త.
కూర్చున్నావా?
కూర్చున్నా. అబ్బో.
నేర్పుతున్నావు. వద్దులే, బాయ్,
సరేమ్మా బాయ్.
జాగ్రత్తగా పని పని చేయండి.
సరే.
అమ్మమ్మకి కట్టలేదు. కట్టలేదు.
పట్టలేదా ఈసారి వచ్చినప్పుడు అండి. ఇంకా ఊరికాంచి అయితే బయలుదేరి వస్తూ వస్తూ అయితే ఆశ్రిత ఎంత అని చేరుస్తుంది కదా, పార్క్ చేసుకెళ్ళండి పార్క్ చేసుకెళ్ళండి అంటే వన్ అంటే అటు పట్టుకోపో కిందకంటాను. అందుకని చెప్పేసి ఇంకా మాకు ఊర్లు దగ్గరలో మింజనంపాడు అనే ఊరు ఉంది ఇక్కడ. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ పార్కులు అయితే ఆడిపిస్తున్నాను, కొంచెంసేపు ఆడుకోండి అమ్మా అని. కూర్చో కూర్చో
కూర్చో భయ్యా,
కూర్చో కూర్చోమా కూర్చో.
కూర్చో.
అబ్బా మన ఇద్దరం ఎక్కుదాం అమ్మా, నువ్వు అదే ఎక్కువ, నువ్వు ఉంటావు వెయిట్ నేను ఉంటాను చూద్దాం. నువ్వు నాన్న కాడ కూర్చోప్ప, నాన్న నువ్వు సరిపోతారు. కూర్చో. ఏడు పిల్లడు ఏది లెక్కుతున్నా? మన ఇద్దరు మాకు వేటు కదా. అక్షయ్ గారిని ఎక్కించుకో మరి.
పడతలేదు.
అక్షయ్ గారిని ఆదర్శ అక్షయ్ గారిని ఎవరు వాళ్ళు ఎక్కించుకో చూద్దాం మరి వెయిట్ అట్టుండదు. ఏం నవ్వుతున్నావు?
ఏమన్నా కూర్చో, సరి కూర్చో.
అదిగో ఏం లాగట్లేదుగా, ఏది నవ్వుతున్నావు?
అమ్మా సరి కూర్చో.
ఆస్తాను ఎక్కించుకో చూద్దాం. అదిగో
నేను
ఆస్తాను ఎక్కించుకో చూద్దాం.
అది
కింద పనది.
కింద అది పెట్టా.
ఆస్తాను ఎక్కించుకో వెయిట్ తెలుసు. ఆస్తా రాని కాడ ఎక్కువ ఆస్తా.
లే దిగురా.
అక్షయ్ లేరా వాళ్ళు? వాళ్ళు
బండ వచ్చింది కాక నువ్వు లెగుతావు కూడా.
ఏం లాగట్లేదుగా.
సరి కూర్చో నువ్వు.
ఇదిగో అదిగో
లే లే
కిందకను.
మళ్ళీ ఏదా?
ఏంది నేనేం బరువు ఉన్నాను? వదలండి గీత వదలండి.
అయ్యో ఇప్పుడు సమానం సరిపోతుంది.
ఇప్పుడు సరిపోతున్నారు. ఈ ఎక్కువ పైసలు నాకెలా చూపిస్తుంది?
ఎంత బరువు ఉన్నావు?
నేను దిగుతాను.
ఏంది?
ఏ నీకంటే ఎక్కువ ఉంటాను నేను.
ఏం లేవాలి.
ఎక్కడయ్యా తక్కువనైతే.
ఎక్కు.
ఓ ఎక్కువ ఎక్కువ మరి ఎక్కువ కూర్చో.
ఒరే నాయన,
కూర్చో. లేపురా, లేకనే వద్దులే, ఆపండి, వద్దురా, ఆపరా.
ఏ పడతాడా?
దిగు మరి, దిగు దిగు.
ఎక్కరా?
వద్దు, వద్దు, ఆపరా. దిగు దిగు.
దిగ.
అలా ఎక్కువ జారిపండి ఎక్కువ.
పైకి.